నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ సీనియర్ రచయిత్రి శ్రీమతి డి కామేశ్వరి గారు రచించిన వంచకులు అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ పంతొమ్మిది వందల డెబ్బై ఐదో సంవత్సరంలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. నూరు రూపాయలు, నూరు రూపాయల నోటు. కళ్ళు జిగేలు అన్న ఈ శర్మకు ఒక్కసారిగా కళ్ళు నులుముకుని మరొకసారి చూశాడు సందేహం తీరక. నిజంగా నిస్సందేహంగా వంద రూపాయల నోటు ఎదురుగా పడింది. శర్మ గుండెలు గబగబా కొట్టుకున్నాయి. చుట్టూ ఓసారి చూశాడు. కనుచూపు మేరలో తనను ఎవరూ గుర్తించడం లేదని రూఢీ చేసుకుని వంగి వణుకుతున్న చేతులతో ఆ నోటు తీసి గభాలను జేబులో వేసుకున్నాడు. రుమాలు తీసి మొహాన పట్టిన చెమట తుడుచుకుంటూ దగ్గరలో ఉన్న సిమెంటు బెంచి మీద చతికిలబడ్డాడు. పార్కు నిండా అప్పుడే సంధ్య చీకట్లు అలుముకుంటున్నాయి. రేడియో దూరంగా గ్రామస్తుల కార్యక్రమం వినిపిస్తోంది. తనెంత అదృష్టవంతుడు! పొద్దుటే ఎవరి మొహం చూసి లేచాడో గాని ఇంకెవరు, ఆ ఏడు కొండల వాడి మొహమే. రోజులాగే ఆ వెంకటరమణమూర్తి ఫోటోకి దండం పెట్టే కళ్ళు తెరిచాడు. తన కష్టాలు చూడలేక తన మొర ఆలకించి స్వయంగా ఆ ఏడు కొండలవాడే తన కోసం ఈ డబ్బు ఇక్కడ పడేసుంటాడు. జేబులో నుంచి నోటు తీసి తృప్తిగా చూసుకుని మళ్ళీ జేబులో పడేసుకున్నాడు శర్మ. ఏది ఎలా ఉన్నా తక్కినవన్నీ అలా ఉంచి ముందు అనసూయను వైజాగ్ హెడ్ ఆసుపత్రికి తీసుకువెళ్ళాలి. అనసూయ బాధ చూడలేకుండా ఉన్నాడు తను. శర్మ మనసు శరవేగంతో ప్లాన్లు వేయసాగింది వంద రూపాయల ఆసరాతో. వెంటనే సెలవు పెట్టి అనసూయను తీసుకువెళ్ళి ఆపరేషన్ చేయించాలి, ఇంకా ఉపేక్షించకూడదు. డాక్టర్ అప్పుడే గట్టిగా హెచ్చరించి మూడు నెలలయ్యింది. అనసూయ బాధతో గిలగిల్లాడిపోతోంది. అదేం మాయదారి రోగమో అనసూయను పట్టుకుని పీల్చి పిప్పి చేస్తోంది. తాము గుర్తించలేకపోయారు గాని నాలుగో కానుపు నుంచి ప్రవేశించిందట. ఐదో కానుపులో బయటపడింది. తన బ్రతుకు ఐదుగురు పిల్లలు, అందులో ఐదుగురు ఆడపిల్లలు. ఈసారి కొడుకు పుడతాడు, ఈసారి కొడుకు పుడతాడు అనుకుంటూనే ఐదుగురు ఆడపిల్లల్ని కన్నాడు. తనలాంటి కాస్తో కూస్తో చదువుకున్న వారే కుటుంబ నియంత్రణాన్ని ఇలా ఉపేక్షిస్తూ ఉంటే ఈ దేశం బాగుపడమంటే ఎలా బాగుపడుతుంది? తను ముచ్చటగా ఇద్దరు పిల్లల్ని కని వచ్చే సంపాదనతో పరిమిత కుటుంబంతో పొదుపుగా చీకు చింత లేకుండా జీవించాలని అనుకున్నాడు. కానీ అనుకున్నవి అనుకున్నట్లు జరిగితే ఇంకేం కావాలి? కొడుకు కావాలన్న వ్యామోహాన్ని వదులుకోలేక ఐదుగురు ఆడపిల్లల తండ్రి అయ్యాడు.
నాలుగో కానుపు నుంచే అనసూయ ఆరోగ్యం క్షీణించి అతి నీరసంతో అతి ఆయాసంతో బాధపడేది. డాక్టర్ అమ్మ అప్పుడే చీవాట్లు పెట్టింది. నీకు పెళ్ళాం ఆరోగ్యం ముఖ్యమా, మగపిల్లవాడు ముఖ్యమా? ఏడేళ్లలో నాలుగు కాన్పులా? ఆరోగ్య విషయం మీలాంటి కాస్త కూస్త చదువుకున్న వారే నిర్లక్ష్యం చేస్తే ఎలా అని చీవాట్లు పెట్టి ఇక ముందైనా జాగ్రత్తగా ఉండమంది. బలమైన మందులు తీసుకోవాలంది. కానీ వచ్చే జీతం అప్పులు చేయకుండా తిండికే గడవక ఇబ్బందిగా ఉంటే బలమైన ఆహారాలు మందులు తనేమిప్పిస్తాడు. ఫలితం అనసూయ ఆరోగ్యం రోజు రోజుకి క్షీణించిపోసాగింది. కాన్పులు దగ్గర అవటం చేత చాకిరి గర్భిణీ అవటం నుంచి అలా ఉందని తనప్పుడు అంతగా పట్టించుకోలేదు. పట్టించుకుని మాత్రం ఏం చేయగలడు? నాలుగో కాన్పు ఆడపిల్ల అయినా ఇంకా ఆశ చావని ఫలితమే ఐదో ఆడపిల్ల. డాక్టర్ అమ్మ ఈసారి తనను కేకలు వేయలేదు. కానీ పురుగును చూసినట్లు తృణీకరంగా చూసి తన ఇష్టాయిష్టాల ప్రమేయం లేకుండా ఒక కాగితం మీద సంతకం చేయించుకుని అనసూయకి ఆపరేషన్ చేసింది పిల్లలు పుట్టకుండా. అప్పటి నుండి అనసూయ పరిస్థితి మరింత అధ్వానంగా అయ్యింది. రోజు సన్నగా జ్వరం తగిలినట్లుండటం, మనిషి నీరసించిపోవటం, రొమ్ము సలుపు పోట్లతో పసిపిల్లకు పాలు కూడా ఇయ్యలేకపోయేది. డాక్టర్లు పరీక్ష చేసి స్పెషలిస్టుల చేత పరీక్షలు చేయించమన్నారు. పరీక్షలు చేసి ఎక్స్రేలు తీసి బ్రెస్ట్ క్యాన్సర్ అని తేల్చి కేసు చాలా ముదిరిందని ఇన్నాళ్లు తమ నిర్లక్ష్యానికి చీవాట్లు పెట్టారు. వెంటనే ఆపరేషన్ చేయించకపోతే లంగ్స్కే దెబ్బ, ప్రాణానికి ముప్పు అన్నారు. తన గుండెల్లో రాయిపడింది. క్యాన్సరు, ఆపరేషను, డబ్బెక్కడి నుంచి తేవటం? కరువు రోజుల్లో తన గుమస్తా జీతంతో తెల్లవారితే మొదలు పాలకి అరువు, పెరుక్కి అరువు, దుకాణంలో అరువు, అడితెల్లో అరువు, మార్వాడి అప్పులు, అన్నిటికీ అరువే. అప్పుల బ్రతుకుతో తను ఆ ఊర్లో అనసూయ ఆపరేషన్ కోసం రెండు వందలైనా పుట్టించలేకపోయాడు. మూడు నెలలుగా ఎంత గవర్నమెంట్ ఆసుపత్రిలో ఉచితంగా వైద్యం చేసినా ప్రయాణపు ఖర్చులు, తనకు అక్కడ ఉండటానికి ఖర్చైనా కావాలి కదా, అది పుట్టించటమే గగనమైంది. గట్టిగా అమ్ముదామంటే పది రూపాయలు విలువ గల వస్తువులైనా ఇంట్లో లేని తమకి అప్పులు వాళ్ళు ఏం చూసిస్తారు? అప్పు ఎన్నాళ్ళు ఇస్తారు? పుచ్చుకున్నవి తీర్చందే ఇమ్మంటే ఎవ్వరి వాళ్ళదా తప్పు? ఇంట్లో అమ్మ తగ్గవన్నీ ఏనాడో బయటకు నడిచాయి. ఇక ఇంట్లో అస్థి పంజరాలంటే మనుషులు మాత్రం మిగిలారు. తన అవస్థ అంతా చూస్తూ నిస్సహాయంగా కంటినీరు పెట్టుకుంటుంది అనసూయ. ఎందుకొచ్చిన బాధ? ఎందుకు అనవసరంగా బాధపడతారు నా కోసం? ఈ రోగం ఎలాగూ తగ్గదు, అనవసరంగా వృధా ప్రయాస పడకండి. అంతకంటే నాకింత విషయం ఇచ్చి నన్ను ఈ బాధ నుండి విముక్తిరాల్ని చెయ్యండి. ఈ బాధ భరించలేను ఇంకా అంటూ బోరుని ఏడుస్తుంది. తను ఆమెతో పాటు ఏడవటం మినహా ఏం చేయగలడు? శూలాల్లా పోట్లు పొడుస్తూ ఉంటే ఆ బాధ పడలేక, అనసూయ పడే బాధ చూడలేకే అసలు సాధ్యమైనంత వరకు ఇంటి పట్టున ఉండటం మానుకున్నాడు.
ఇదంతా ఒక ఎత్తు. అనసూయ మంచాన పడిన దగ్గర నుంచి, లేవలేని స్థితికి వచ్చిన దగ్గర నుంచి ఆఫీస్ పని, ఇంటి పని, పసిపిల్లల సంరక్షణ అన్నీ కలిసి తన సహనాన్ని ఓర్మిని పరీక్షిస్తున్నాయి. అసహాయత్వంలో కోపం కాక మరేం వస్తుంది? ఆ కోపానికి గురయ్యేది పిల్లలు. ఈ మాయదారి రోగం నీకుగాక నాకొచ్చినా హాయిగా ఉండేవాణ్ణి. ఈ తిప్పలన్నీ నాకు తప్పేవి. నీ రోగం నా చావుకే వచ్చినట్లుంది. చీ వేదవ బ్రతుకు, నా వల్ల కాదింకా. ముందు నీకెంత విషం పెట్టి తర్వాత నేను చస్తాను. అక్కడితో శని వదులుతుంది. కనపడ్డ నిర్జీవ సజీవ ప్రాణుల మీద తన కోపం తీర్చుకుంటాడు. అనసూయ విషాదంగా నవ్వుతుంది. ఆ పనేదో త్వరగా చేసి పుణ్యం కట్టుకోండి, మీకు మాకు కూడా ఎంతో హాయి అని ఏడ్చే పిల్లల్ని దగ్గరకు తీసుకొని కళ్ళొత్తుకుంటుంది. తను విసవిస ఇంట్లో నుంచి వెళ్ళిపోతూ ఉంటే. ఏదో ఇంత ఉడకేసి పడేయటానికైనా ఏ పెద్ద దిక్కునైనా తెచ్చిపెట్టుకుందామన్నా అటు ఇటు పెద్దలంతా ఎప్పుడో వెళ్ళిపోయారు. ఆ ఉన్న ఒక్క అక్కగారు ఈ మధ్య వచ్చి తన సంతానంతో సహా ఒక నెల ఉండేసరికి ఆమె సాయం కంటే అంతమందిని భరించడం కంటే చాకరీ చేసుకోవటమే నయమనిపించి మళ్ళీ రమ్మని రాయలేదు. అయినా ఎవరొచ్చి అన్నాళ్ళు ఉంటారు? ఏదో ఇంత ఉడకేసి పడేసి ఆఫీసు వంకతో వీలైనంత టైము పైనే గడుపుతున్నాడు. ఇంట్లో బాధలు పడలేక పడుతూ లేస్తూ అనసూయ పాపం పిల్లల పని చూసుకుంటుంది. రోజుకోసారైనా బాధతో గిలగిలలాడుతూ ఇంత విషం తెచ్చిపెట్టమని ప్రాధేయపడుతుంది. కట్టుకున్న భార్య, తన పిల్లల తల్లి, ఆమెను రక్షించుకోవటం తన విధి. ఏమైనా రేపే సెలవు పెట్టి పిల్లల్ని అక్కగారి దగ్గర వదిలి ముందు వైజాగ్లో జాయిన్ చేయాలి దృఢంగా నిశ్చయించుకున్నాడు శర్మ. ఈ నూరు రూపాయలు నిజంగా దేవుడే పంపినట్లు తనకు సమయానికి ఆదుకున్నాయి. ఆలోచన మధ్యలో చటుక్కుని గుర్తొచ్చింది. ఈ డబ్బు పోగొట్టుకున్న వాడెవడో తనలాంటి అభాగ్యుడు కాదు కదా అన్న ఆలోచన రాగానే ఒక్క క్షణం గుండెలు బిగబట్టాయి. అంతలోనే తేలిగ్గా నవ్వుకున్నాడు. తనలాంటి అభాగ్యుల దగ్గర నూరు రూపాయల నోటు మొదటి తారీఖు జీతం తీసుకున్న కొద్ది గంటలు తప్ప ఎప్పుడుంటుంది? నెలాఖరున నూరు రూపాయలున్నవాడు అభాగ్యుడు ఎలా అవుతాడు? ఎవరో డబ్బుతో మదమెక్కి ఉన్నవాళ్ళు, పోయినా ఖాతరు లేని వాళ్ళెవరో విలాసంగా కిక్కిరిసిన పర్సులో నుంచి ఏ ఐస్ క్రీమో వేరుశనక్కాయలో నవలటానికి కొనుక్కుంటూ డబ్బు తీసినప్పుడు జారిపడి ఉంటుంది. అసలు ఈ నోటు పోయినట్లయినా తెలుసుండదు వాళ్ళకి. అందుకే ఎవ్వరూ వెతుక్కోవటానికైనా రాలేదు. అంతే, అదే అయి ఉంటుంది. తృప్తిగా నిట్టూర్చాడు శర్మ. ఎంత దౌర్భాగ్యుడు తను! తనలాంటి దురదృష్టవంతులు ఎవరైనా ఉంటారా? ఎంత కష్టపడ్డాడు ఆ డబ్బు కోసం, ఎంత గొడవ పడ్డాడు, ఎన్నాళ్ళు తిరిగాడు. ఆ డబ్బు పోగొట్టుకున్న తను ఎంత అభాగ్యుడు. ఆవేదనగా కళ్ళ నీళ్ల పర్యంతమైంది సుబ్బారావుకి. రేపొద్దున్న తమ్ముడు పరీక్ష పాసై ఏదో ఉద్ధరిస్తాడన్న ఆశ సుబ్బారావుకి. ఉద్ధరించకపోయినా ఏదో ఓ ఉద్యోగం చేసి కాస్త వేడి నీళ్లకు చన్నీళ్లుగా సాయం చేస్తాడని భ్రమ.
రేపే ఫైన్తో పరీక్ష ఫీజు కట్టడానికి ఆఖరి రోజు. పదిహేను రోజులుగా తిరగని చోటు లేదు, అడగని వాడు లేడు. ఎవడిస్తాడు అప్పు? అప్పు మాత్రం ఏం చూసి ఎన్నాళ్ళిస్తాడు? నెలాఖరున యాభై రూపాయలు ఎక్కడి నుంచి మొలిపిస్తాడు? ఆఫీసులో గుమస్తా పని, ఉదయం ఆఫీస్ టైం వరకు ట్యూషన్సు, సాయంత్రం ఆఫీస్ నుంచి వచ్చి కోమటి పొద్దులు రాసి సంపాదించిన సంపాదన, చెల్లెలు ఇరుగు పొరుగు వాళ్ళ బట్టలు కుట్టి ఆర్జించిన డబ్బు, అక్క పది మంది చిన్నపిల్లలకు చదువు చెప్పి తెచ్చిన డబ్బు. ఈ సంపాదన అంతా ఇంట్లో రెండు పూటల తిండి తినటానికి కూడా సరిగ్గా సరిపోవటం లేదు. ఎలా సరిపోతుంది? ఇంట్లో ఉన్నవాళ్ళు రెండు డజన్ల మంది. ఉబ్బస రోగంతో మంచంలో తీసుకుంటూ ఇప్పించే తెలుగు మందులు పనికిరావు, ఇంగ్లీషు మందులు ఇంజక్షన్లు కావాలని ప్రాణాలు తోడే తండ్రి. ఉదయం లేచిన దగ్గర నుంచి కర్రలు లేవు, బియ్యం లేదు, నూనె లేదు, వంటెలా వండి చావను అని శాపనార్థాలు పెట్టే తల్లి. ఫీజులు పుస్తకాలు అని ప్రాణాలు కొరికే తమ్ముడు. అన్న అవస్థ చూస్తూ ఎవరితోనన్నా లేచన్నా పోవటం చేతగాని పెళ్లికెదిగి గుండెల మీద కూర్చున్న చెల్లెలు. పెళ్లి చేయటం తప్పన్నట్టు ఏడాదేడాది పురిటికి పుట్టింటికి వేంచేసి మర్యాదలు పెట్టుపోతలు చాలలేదని గునిసే పెద్ద చెల్లెలు. ఈ ఉన్నవాళ్లు చాలరన్నట్లు పెళ్లి చేసి పంపిన నాలుగేళ్లకి ఇద్దరు పిల్లల్ని వెంట పెట్టుకుని తల చెడి వచ్చిన అక్కగారు. పాడు సంసారం, ఓ ముద్ద ముచ్చట, ఏ పాపం చేసుకుని ఈ కొంపలో పడ్డానో, పెళ్ళయ్యాక ఓ నాడన్నా సుఖపడి చచ్చానా అంటూ నిద్రపోయే టైంలోనన్నా కాస్త విశ్రాంతిగా పడుకోనీయకుండా పుండు నలిపినట్లు నలిపే భార్య. ఎదురింటి ఇంజనీరు, పక్కింటి డాక్టర్ గారి పిల్లలతో వంతుకుపోతూ బొమ్మలు, బిస్కెట్లు, గుర్రాలు కావాలని గొంతెమ్మ కోరికలతో పేచీలతో ప్రాణాలు కొరికే ఇద్దరు పిల్లలు. ఇంతమందిని పోషించాల్సిన తన పరిస్థితి చూసుకుంటే తనకే జాలి కలుగుతుంది సుబ్బారావుకి. ఎంతో పాపం చేసుకుంటే గానీ మధ్యతరగతి సంసారాలలో పెద్ద కొడుకై పుట్టడని సుబ్బారావు ఉద్దేశం. ఏ పాపము చేసుకోకపోతే పట్టుమని ముప్పై ఏళ్లకే బ్రతుకు మీద విరక్తి కలిగేటంత నిరుత్సాహం ఎందుకు వస్తుంది? నిరుత్సాహం ఏంటి? అసలు తనున్న స్థితికి ఇంకా తనకెందుకు పిచ్చెక్కలేదా అని ఆశ్చర్యపోతాడు సుబ్బారావు అప్పుడప్పుడు. ఊరి నిండా అప్పులు, అన్ని కొట్ల నిండా ఖాతాలు. ఈ అప్పులన్నీ తను బ్రతికుండగా తీర్చగలడో లేడో, లేక కొడుక్కి వారసత్వంగా ఇస్తాడో సుబ్బారావుకే తెలీదు. లేచింది మొదలు తిండి అన్వేషణకే సరిపోతుంది కాలం. తమ్ముడు ఫీజు కోసం అడిగిన చోటల్లా వాళ్ళు పెట్టిన శాపనార్థాలు విని మెదడు చెవులు కూడా మొద్దుబారిపోయాయి. అరువులిచ్చేవాళ్లేనా అంత వెర్రివాళ్ళు? ఇంకా ఇంట్లో అమ్మదగ్గవి పెళ్ళాం మంగళసూత్రం మినహా ఏమీ కనపడలేదు సుబ్బారావుకి. వాటి గురించి మాత్రం ఎంతో రాద్ధాంతం చేసింది సుబ్బారావు భార్య. ఒక నగా నట్ర చేయించి పెట్టిన పాపాన్ని పోలేదు, పుట్టింటి వారు పెట్టినవి అమ్ముకు తిన్నారు. ఆఖరికి ఈ మంగళసూత్రం కూడా పట్టుకుపోతారా? మీ చేత్తో కట్టింది మీరే తెంపుకుపోతారా? చస్తే ఇయ్యను నేను, ఎందుకు ఇయ్యాలి అంటూ పెద్దగా ఏడుస్తూ అరిచింది. కోడల్ని చూసి బొగ్గలు నొక్కుకుంది అత్తగారు. అదేం చోద్యమే అమ్మా, అవసరం వస్తే అమ్ముకోరు, పసుపు కొమ్ము కట్టుకుని నేను కట్టుకోలేదు, దానికోసం వాడు బ్రతికుండగానే చచ్చినట్లు రాగాలు ఎడుతున్నావు అంటూ దీర్ఘాలు తీసింది.
దాంతో మరింత ఉగ్రరూపం దాల్చింది సుబ్బారావు భార్య. మీరు కట్టుకున్నారంటే మీ మొగుడి రోగం కోసమో మీ కొడుకు చదువు కోసమో అయి ఉంటుంది. ఇది నా మొగుడి జబ్బు కాదు, నా కొడుకు చదువుకి కాదు, నేనెందుకు ఇయ్యాలి? మీరు మనుషులు కారు, రాక్షసులు. ఆయన రక్త మాంసాలు జలగల్లా పీల్చేస్తున్నారు మీ అందరూ కలిసి. ఇంకా తృప్తి లేక నా మొగుడు బ్రతికుండగానే నా మంగళసూత్రం కూడా లాక్కుందాం అనుకుంటున్నారు అని అరుస్తూ అత్తగారిని దులిపేసింది. వీళ్ళందరి కోసం మీ చీవు నెత్తురు ధారపోస్తున్నారు. కట్టుకున్న పెళ్ళాన్ని కన్న బిడ్డల్ని మరిచి ఇంత చేసినా రేపొద్దున మిమ్మల్ని ఆదుకునే వారెవ్వరూ లేరు. ఇలాంటి మనుషుల కోసం కట్టుకున్న పెళ్ళానికి ఏ ముద్దు ముచ్చట తీర్చలేని వాళ్ళు ఎందుకు పెళ్లి చేసుకున్న గొంతు కోశారు? ఒళ్ళు మరిచి ఇరుగు పొరుగుకు చేరేటట్టు కేకలేసింది సుబ్బారావును ఉద్దేశించి. జవాబు చెప్పలేని అసహాయత్వంతో, పరువు మర్యాద పోతాయన్న కోపంతో చెళ్ళున చెంపదెబ్బ కొట్టాడు భార్యని. నోర్మి, నా ప్రాణానికి ఉన్నవాళ్లు చాలదని నిన్ను కూడా కట్టుకుని అనుభవిస్తున్నాను. అందరూ కలిసి నా ప్రాణాలు తీస్తున్నారు, నోరు మూసుకుని పడుండు అంటూ బలవంతంగా మంగళసూత్రం తెంపుకొని బయటపడ్డాడు. అవును, ఏ ఉన్నా లేకపోయినా, ఏది వదులుకున్నా మానినా పరువు మర్యాదలు వదులుకోలేరు కదా మధ్యతరగతి వాళ్ళు. సుబ్బారావు ఏం చేయగలడు పాపం? ఇటు కన్న తల్లిదండ్రులు, పెద్ద కొడుకుగా తన బాధ్యతను మర్చిపోగలడా? అటు పెళ్ళాం పిల్లల్ని కాదనగలడా? తన బాధ్యతలను పెళ్ళాం కోసం ఎలా విస్మరించగలడు? డబ్బు లేకపోయినా ఇంట్లో మనశ్శాంతి అయినా దక్కనీరు కదా ఆడవాళ్ళు. ఆఫీసు నుండి ఇంటికొచ్చేసరికి అత్త మీద కోడలు ఫిర్యాదులు, కోడల మీద అత్త నేరాలు, ఏడ్పులు, మొత్తుకోళ్ళు. ఆ నరకంలో ఉండలేకే సుబ్బారావు సాధ్యమైనంత వరకు ఇంట్లో ఉండటం కూడా మానుకున్నాడు. ఇవాళ పెళ్ళాం మంగళసూత్రం వచ్చినంత వరకు తెగనమ్మి నూరు రూపాయల నోటు జేబులో వేసుకుని కాస్త విశ్రాంతి కోసం పార్కులో కూర్చున్నాడు. నిజం ఆలోచిస్తే సుబ్బారావు భార్య తప్పు మాత్రం ఏముంది? ఏ ఆడదైనా ఇలాంటి పరిస్థితుల్లో ఇంతకంటే ఔదార్యం ఎలా ప్రదర్శిస్తుంది? నిజానికి పెళ్లి చేసుకున్న తర్వాత ఒక్కరోజు ఒక్క పూటైనా ఇద్దరూ సంతోషంగా ఉన్నారా? భార్య ఏ చిన్న కోరికనైనా తను తీర్చగలిగాడా? తొందరపడి చేయి చేసుకున్నందుకు పశ్చాత్తాపపడి ఇంటికి వెళ్ళటానికి బయలుదేరాడు సుబ్బారావు. త్రోవలో ఎందుకో జేబులో చేయి పెట్టి నోటు లేకపోవటంతో గుండెలు గుభేలుమని చెమటలు కక్కుతూ వెనక్కి పార్కు దగ్గరికి పరిగెత్తుకొచ్చాడు. పార్కులో లేచే ముందు రుమాలు తీశాడు జేబులో నుంచి. అప్పుడే పడుండాలి నోటు. ఎంత దురదృష్టవంతుడు, ఎంత నిర్భాగ్యుడు కాకపోతే ఈ డబ్బు పారేసుకుంటాడు తను. తన మొహాన శని నాట్యం చేస్తుంది. ఇంత రాద్ధాంతం జరిగింది ఈ డబ్బు కోసం. ఇంకా ఇది పోయినందుకు ఇంటికి వెళ్తే ఇంకెంత రాద్ధాంతాన్ని ఎదుర్కోవాలో. కాళ్ళు వణికాయి సుబ్బారావుకి. అసలు ఈ డబ్బులో మిగలబోయే డబ్బు కోసం ఇంట్లో ఎంతమంది కోరికలో కాచుకున్నాయి. ఇంగ్లీషు మందులు తెమ్మని తండ్రిగారి ఆర్డరు, కట్టుకోవటానికి మారు చీరలేదు, రెండు చవక చీరలు తెచ్చిపెట్టమని తల్లిగారి సిఫార్సు, బొమ్మలు బిస్కెట్లు కావాలని పిల్లల కోరికలు.
సుబ్బారావు తెచ్చే డబ్బు కోసం ఇందరి కోరికలు. గదిలో ఏడుస్తూ పడుకున్న సుబ్బారావు పెళ్ళానికి ఏమీ అక్కర్లేనిది. ఇరవై ఏళ్లకే కోరికలను చంపుకున్న సుబ్బారావుకి ఇప్పుడు ఇంకా ఇంటికి వెళ్లాలంటేనే భయంగా అనిపించింది జరగబోయే రాద్ధాంతాన్ని తలుచుకుంటే. తను వచ్చిన త్రోవంతా వెతుక్కుంటూ సర్వం పోగొట్టుకున్న వాడిలా దైన్యంగా ఉన్న మొహంతో పార్కు చేరుకున్నాడు. ఇంకా డబ్బు దొరుకుతుందన్న ఆశ సుబ్బారావులో మిగలకపోయినా యాంత్రికంగా మిణుకు మిణుకుమనే ఆశతో ఆ సంధ్య చీకటి వేళ ఆ మట్టిలో నోటు కోసం గాలించసాగాడు, కళ్లల్లో చేరే నీటిని అతి ప్రయత్నం మీద నిగ్రహించుకుంటూ. అప్పుడే తృప్తిగా లేచి ఇంటికి వెళ్ళబోతున్న శర్మ ఆతృతతో ఆందోళనతో వెతుక్కుంటూ వచ్చిన సుబ్బారావును చూసి బ్రేక్ వేసినట్లు ఆగిపోయాడు. అప్రయత్నంగా జేబు మీద చేయి వేసుకున్నాడు. శర్మ గుండెలు గబగబా కొట్టుకుంటున్నాయి. చూడనట్లుగా మొహం పక్కకు తిప్పుకుని తెచ్చిపెట్టుకున్న నిబ్బరంతో కూర్చున్నాడు, జరగబోయేదానికి సిద్ధంగా. శర్మను చూసి కాస్త ఆశ కలిగింది సుబ్బారావుకి. నోటు సంగతి తెలుసునేమో అనిపించింది. శర్మ కూర్చున్న చోటుకొచ్చాడు. మాస్టారు, ఇక్కడెక్కడైనా ఒక వంద రూపాయల కాగితం కానీ మీకు కనిపించిందా? పోనీ ఎవరికైనా దొరికినట్లు తెలుసా? మీరెంతసేపటి నుంచి కూర్చున్నారు ఇక్కడ? సుబ్బారావు దైన్యంగా చెమటలు కక్కుతున్న మొహంతో అడిగాడు. అబ్బెబ్బే, నాకేం కనపడలేదండి. వంద రూపాయల నోట అసలు చూడనే లేదండి. నేను ఇప్పుడే పది నిమిషాల క్రితమే వచ్చాను ఇక్కడికి, గాభరాగా అన్నాడు శర్మ. చూడలేదా? ఇప్పుడే అరగంట క్రితమే ఇక్కడ పారేసుకున్నానండి. ఎవరికి దొరికిందో ఏమో. పబ్లిక్ పార్కులో నలుగురు తిరిగే చోట ఎక్కడని వెతకను, ఎవరినని అడగను. ఉన్న ఆశ కాస్త పూర్తిగా అడుగంటగా నిట్టూరుస్తూ శర్మ పక్కన చతికిల పడ్డాడు సుబ్బారావు. త్రోవలో ఎక్కడన్నా పడిందేమో కాస్త నిబ్బరించుకుని మామూలుగా అడిగాడు శర్మ. లేదండి, ఇంకెక్కడా పోవటానికి అవకాశం లేదు. అసలు జేబు ముట్టుకోలేదు త్రోవలో. ఇక్కడి నుంచి బయలుదేరినప్పుడే రోమాలు తీశాను, దాంతోపాటు పడిపోయి ఉండొచ్చు. ఏమైతే నేను లేండి పోయాక. నాలాంటి దురదృష్టవంతుడు మరెవరుంటారు? ఆవేదనగా అన్నాడు సుబ్బారావు. ఏం, ఏదైనా అవసరం కోసం ఉంచారా? శర్మ సుబ్బారావు ముఖ కవళికలు చూస్తూ కాస్త బెదురుగా అడిగాడు. డబ్బు అవసరం లేని దౌర్భాగ్యుడు ఎవరు ఈ రోజుల్లో, అందులోనూ తానలాంటి అభాగ్యుడికి. నవ్వొచ్చింది సుబ్బారావుకి. పోయిన డబ్బుతో పాటు పరువు ఆత్మగౌరవం కూడా వదులుకోలేకపోయాడు సుబ్బారావు అంత తేలిగ్గా. ఆ అవసరమే లేండి, డబ్బు అవసరం లేనిది ఎవరికి చెప్పండి, తేలిగ్గా నవ్వాడు సుబ్బారావు. ఒక రూపాయ రెండా వదులుకోవటానికి వంద రూపాయలు. ఎంత డబ్బున్నవాడైనా వంద రూపాయలు పోగొట్టుకుని ఊరుకోగలడా? ఓ అణా చిల్లర డబ్బులు జారిపోతేనే వెతుకుతాం కదా, అలాంటిది ఇంత సొమ్ము పోతే వెతుక్కోము. అందులో ఎలాంటి దానికోసం దాచిన డబ్బు అది? బెంకంగా అన్నాడు సుబ్బారావు.
ఆ డబ్బు దేనికోసమో చెబితే మీలాంటి వారికి అత్యవసరం అనిపించదేమోలేండి. కానీ నాకు నా దృష్టిలో అత్యవసరమైన ఖర్చు కిందే జమ. నా తాహతుకు మించిన ఖర్చైనా అది అత్యవసరంగా అనిపిస్తుంది నాకు. సుబ్బారావు చెప్తూ ఉంటే అసహనంగా చూశాడు శర్మ. ఇంతకీ దేనికోసం ఆ డబ్బు ఖర్చు చేద్దామనుకున్నారు? కుతూహలంతో ప్రశ్నించాడు మధ్యలోనే. కొద్దిగా సిగ్గుపడుతున్నట్లు నవ్వాడు సుబ్బారావు. ఇవాళ మా ఆరో వెడ్డింగ్ యానివర్సరీ. ప్రతి సంవత్సరం ఈరోజు మా ఆవిడికి నూరు రూపాయలు పెట్టి పట్టు చీర కొంటాను. ఆ చీర కొనటం నా తాహతుకు మించిందే అనుకోండి. అంతగా కావాల్సి వస్తే ఓ పూట తిండైనా మానేసి ఆ డబ్బు కూడబెట్టి చీర కొంటాను, కానీ మానను. దీనికోసమని ప్రతి నెల పై ఖర్చైనా సరే తగ్గించేసి పది రూపాయలు పోస్ట్ ఆఫీసులో దాస్తాను అన్నాడు. ఆశ్చర్యంగా చూశాడు శర్మ. ఏమిటి అలా చూస్తున్నారు? ఆశ్చర్యంగా ఉందా? అంత కష్టపడి అంత ఖరీదు చీర కొనకపోతేనేమనుకుంటున్నారా? అవును, అందరికీ అలాగే అనిపిస్తుంది. కానీ కానీ మీకు తెలియదులేండి, శకుంతల అందానికి ఆమె నాకు అందించే ఆనందం ముందు వెధవ నూరు రూపాయల కోసం ఒక పూట ఏమిటి, రోజు పస్తుండమన్నా ఉంటాను. నా అదృష్టం కొద్దీ లభించిన దేవతకు నేను ఏమిచ్చి రుణం తీర్చుకోగలను? అలాంటిది ఏడాదికి ఒకసారి, సంవత్సరానికి ఒకసారి ఆఫ్టర్ ఆల్ ఓ నూరు రూపాయలు ఖర్చు పెట్టొద్దా? మీరే చెప్పండి, ఏమంటారు? దారి తప్పిన అలాంటి వాడిని అనుగ్రహించటానికి దివి నుండి దిగి వచ్చిన దేవత శకుంతల. ఏనాటి పుణ్యమో అలాంటి అనుకూలవతి నాకు లభ్యం కావటం. ఇవాల్టికి పెళ్ళై ఆరేళ్లైనా ఇంకా ఆరు రోజుల నాటి అనుభూతి అందిస్తుంది రోజు. అలాంటి భార్య కోసం వేధవది నూరు రూపాయల కంటే ఎక్కువ ఖర్చు పెట్టలేని నా అసహాయత్వం చూసుకుంటే నాకే కోపం వస్తుంది. నేనే ఓ మహారాజునయ్యుంటే నా శకుంతలని పట్టు పరుపుల్లో పడుకోబెట్టి బంగారు పువ్వులతో పూజించను రోజు. నూట యాభై రూపాయల జీతగాణ్ణి ఇంతకంటే ఏం చేయగలను? ఎలా సుఖపెట్టగలను శకుంతలని? ఏదో చంద్రునికో నూలు పోగులా ఏడాదికోసారి ఓ పట్టు చీర కొనేయటం తప్ప ఏమీ చేయలేని అసమర్థుణ్ణి. సుబ్బారావు కళ్ళు ఏ లోకంలోనో తేలిపోతున్నాయి. ఆ కళ్లల్లో తళుకు, ఆ మొహంలో వెలుగు. తెల్లబోతూ చూశాడు శర్మ. ఏదో పాపభీతి లాంటిది కలిగింది జేబులోనున్న నోటు తలుచుకుంటే. ఈసారి చిన్నపాటి కానుకైనా ఇయ్యలేని అభాగ్యుణ్ణి అయిపోయాను. బ్యాంకులో నుంచి డబ్బు డ్రా చేసి తెచ్చాను చీర కొందామని. కాస్త అలుపు తీర్చుకుందామని ఇక్కడ కూర్చున్నాను ఓ పావు గంట. అంతే. ఇంటికి ఇప్పుడు ఎలా వెళ్ళను ఉత్త చేతులతో? ఎలా చూపించను నా మొహం శకుంతలకి? ఎంత దురదృష్టవంతున్నో చూడండి. అతని మాటల్లోని దైన్యానికి చెలించాడు శర్మ. పోనీ ఎవరినన్నా అడిగి తీసుకోకూడదు అన్నాడు. సుబ్బారావు మొహం నల్లబడింది. అప్పా, అప్పెవరిస్తారు నాకు? అప్రయత్నంగా నోటి వెంట వచ్చిన మాటల్లోని తప్పు గ్రహించి సర్దుకుంటూ కాస్త గాబరాగా, ఆ అప్పు అడగటం ఏం బాగుంటుంది చెప్పండి. అందులో అందరికీ ఇలాంటి సెంటిమెంట్స్ అర్థం కావు. అప్పు చేసి పట్టుచీర కొనటం ఏంటి అని హేళన చేస్తారు. అంత కొనకపోతే ఏం మునుగుతుంది అని తేలిగ్గా అనేస్తారు. అంతేగాని నా బాధ వాళ్ళకి ఎలా అర్థమవుతుంది చెప్పండి. అయినా ఇవాళ లేచిన రోజు మంచిది కాదు. కష్టపడి కూడబెట్టిన డబ్బు పోయింది. సంవత్సరం నుంచి ఎదురు చూసిన ఈ రోజు ఇలా అయిపోతుందని ఎన్నడూ అనుకోలేదు. ఎవరికి దొరికిందో ఆ సొమ్ము. నా ఆనందాన్ని, నా ఆశలని కూల్చిన ఆ మహానుభావుడు ఎవరో గతుక్కుమన్నాడు శర్మ. బెదురుగా చూశాడు సుబ్బారావు వంక. అప్రయత్నంగా జేబు గట్టిగా పట్టుకున్నాడు వణుకుతున్న చేతితో. మాస్టారు, ఆ డబ్బు మీకైనా దొరుకుంటే ఎంత బాగుండేది. మీరొక్క పావు గంట ముందు వచ్చుంటే ఆ డబ్బు మీకు దొరికితే ఇచ్చేసి ఉండేవారు కదా. నా అదృష్టం ఇలా ఉంటే అలా ఎందుకు జరుగుతుంది నిట్టూర్చాడు సుబ్బారావు. శర్మ చలించిపోయాడు అతను తన మీద ఉంచిన నమ్మకానికి. ఏదో సంఘర్షణ బయలుదేరింది శర్మలో. అంతరాత్మ ఎదురు తిరిగింది. స్వార్థం పడగెత్తి అంతరాత్మ నాణిచేసింది. ఎటూ తేల్చుకోలేక ఒక్క క్షణం నలిగిపోయాడు స్వార్థం మానవత్వాల మధ్య శర్మ. వస్తాను మాస్టారు, ఇలా విచారిస్తూ కూర్చుంటే పోయిన డబ్బు దొరుకుతుందా? ఈరోజు అలాంటిది. ఇంటికి వెళ్ళి ఈ శుభవార్త వినిపించాలి. ఓ శుష్కహాసం చేసి లేచాడు బయలుదేరటానికి సుబ్బారావు. అతని మొహంలోని నిరాశ, దీనత్వం చూసి ఇంకా ఆగలేకపోయాడు శర్మ. మీ నోటు నెంబర్ చూసారా? పోలీసులకు రిపోర్ట్ ఇస్తే దొరుకుతుందేమో సందేహ నివృత్తి కోసం అడిగాడు. నెంబర్ ఎవరు చూస్తారండి? అంత దూరం ఆలోచన ఎవరికి వెళ్తుంది? పబ్లిక్ చోట పారేసుకున్న దానికి పోలీసులు ఏం చేస్తారు? అనవసరమైన గొడవలు తప్ప అన్నాడు. శర్మ తేలిగ్గా నిట్టూర్చాడు. ఏం చెప్పాలా, ఎలా చెప్పాలా అని ఆలోచిస్తున్న శర్మ సుబ్బారావు బయలుదేరటం చూడనేలేదు. వస్తాను మాస్టారు, ఇంతసేపు సానుభూతిగా నా గొడవ విన్నందుకు చాలా thanks పేలవంగా నవ్వాడు సుబ్బారావు. చూడండి, ఇదిగో ఇలా రండి, ఒక మాట కాస్త గాబరాగా పిలిచాడు శర్మ. చూడండి, మీరు డబ్బు పారేసుకుని ఎంతో బాధపడుతున్నారు. మీ అన్యోన్య దాంపత్యం గురించి వింటూ ఉంటే నాకు చాలా సంతోషంగా ఉంది. నా దగ్గర ప్రస్తుతం డబ్బు ఉంది, అది తీసుకువెళ్ళి మీ అవసరం గడుపుకోండి. ఇదిగో ఈ డబ్బు తీసుకువెళ్ళి చీర కొనండి నోరు పెగల్చుకుని అన్నాడు శర్మ జేబులో నుంచి నోటు తీసి పట్టుకుని. సుబ్బారావు ఆశ్చర్యంగా చూశాడు. నమ్మలేనట్లు అనుమానంగా చూసి దగ్గరకొచ్చాడు. మీరిస్తారా డబ్బు అన్నాడు. అవును, నేను ఓ జరూరు పని కోసం ఉంచాను ఈ డబ్బు. కానీ మీ ఆనందానికి ఆటంకంగా మీరు డబ్బు పారేసుకోవటం వింటే నాకేమిటో అనిపించింది. ఇది తీసుకువెళ్ళి చీర కొనండి. సుబ్బారావు చేతిలో నోటు పెట్టి ఏదో బరువు దింపుకున్నట్లు తేలిగ్గా ఊపిరి పీల్చుకున్నాడు శర్మ.
అప్పుగా ఇస్తున్నారా? మళ్ళీ ఎప్పటికి తీర్చగలను? సందేహిస్తూ అన్నాడు సుబ్బారావు. అప్పు కాదు, ఊరికే ఇస్తున్నాను, తీసుకోండి అన్నాడు శర్మ. సుబ్బారావు విస్తుపోయి చూశాడు. అదేమిటి ఊరికే ఇటువేంటి? అదంతేలేండి, ఇందులో నా ఉదారత ఏమీ లేదు. భగవంతుడు నాకిచ్చింది మీకు ఇస్తున్నాను అంతే. ఇందులో నా గొప్పతనం ఏమీ లేదు. తీసుకోండి, చీరకొని ఆనందంగా గడపండి. నల్లబడిన మొహం తిప్పుకుని గబగబా వెళ్ళిపోతున్న శర్మని బిత్తరపోతూ చూశాడు సుబ్బారావు. అదేమిటండి దానం ఇస్తారా ఇంత డబ్బు? మీ అడ్రస్ అయినా చెప్పండి, వీలైనప్పుడల్లా కాస్త కాస్త తీరుస్తాను వెంటపడుతూ అన్నాడు సుబ్బారావు. వద్దు వద్దు, తిరిగి తీసుకోవటానికి ఇవ్వలేదు. ఆ డబ్బు ఇంకా మీదే, ఈ విషయం మర్చిపోండి. ఇంకా దూరంగా చీకటిలో కలిసిపోయిన శర్మను చూస్తూ నోటు చేతిలో పట్టుకుని సిగ్గుతో నల్లబడిన ముఖంతో నిలబడిపోయాడు సుబ్బారావు. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి. కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.